ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరాం. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ రాశి వారి గురించి తెలుసుకుందాం. ఆకాశంలో గ్రహాలు ఏం చెబుతున్నాయి, వారి జీవితంలో రాబోయే శుభ పరిణామాలు, తిరుగులేని రాజయోగం ఎటువంటి మార్గంలో చేరబోతుందో అద్భుతంగా వివరంగా తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరిలో మీ రాశి వారికి ఈ నెలలో చేసే ఒక చిన్న పరిహారం ద్వారా అదృష్టం 10 రెట్లు పెరుగుతుంది. ఈ రాశివారు అంటే ఒకటి చెబితే 10 ఆలోచించే మనస్సు గలవారు. వీరి మనసు సాహసభరితమై ఉంటుంది. కొత్తదనం వైపు ఎప్పుడు అడుగు వేస్తుంటారు. ఉదయం లేవగానే వీరికి చుట్టూ ఉన్న ప్రతి అంశం గమనిస్తారు. ఆకాశం ఎలా ఉందో, గాలి వేగం ఎంతుందో, ఇల్లు ఎలా ఉందో, ఎవరి ముఖంలో ఆనందం ఉందో గమనిస్తారు. ఈ రాశి వారిలో ఉండే ఆత్మీయత అద్భుతం. వీరి చుట్టుపక్కల వారికి స్ఫూర్తి కలిగించే వ్యక్తులు. మాట తక్కువ కానీ ఆలోచనలు లోతైనది. ఎవరి మనసు ఎలా ఉంటుందో వీరు ఒక్క చూపుతోనే గుర్తిస్తారు. ఈ రాశి వారికి మీకు ఏ పని చేసినా కానీ మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మీకు న్యాయానికి, ధర్మానికి మీరు ఎక్కువగా ఉంటారు. మీరు ఆచరణాత్మకమైన వారు, జ్ఞానం పట్ల గౌరవం ఉన్నవారు, నిజాయితీతో జీవించేవారు. వీరికి సాహస స్వభావం సహజ సిద్ధంగా ఉంటుంది. ఎప్పుడు కొత్త విషయాన్ని నేర్చుకోవాలని, కొత్త అనుభవాలు పొందాలని తపనతో ఉంటారు. వీరు నిలకడగా ఒక చోటు ఉండే వ్యక్తులు కాదు. బదులుగా వీరి జీవితాన్ని ఒక ప్రయాణంగా చూస్తారు. వీరి మస్తిష్కం ఎల్లప్పుడూ విశ్వాన్ని అర్థం చేసుకోవడంలో, దానిలోని తత్వాన్ని కనుగొనడంలో నిమగ్నంగా ఉంటుంది. ఈ రాశి వారి యొక్క చిహ్నం వీరు ధైర్యానికి ప్రతీక. ఈ రాశి వారు ఎప్పుడు తన జీవితానికి ఒక పెద్ద లక్ష్యాన్ని ఏర్పరచుకుంటారు. ఆ లక్ష్యాన్ని సాధించని వరకు వెనక్కి తగ్గరు. వీరు ఏ పని చేసినా దాంట్లో పూర్తి మనసుతో, దృఢ నిశ్చయంతో వ్యవహరిస్తారు. ఒకసారి ఏదైనా నిర్ణయించుకున్న తర్వాత ఆ పని పూర్తయ్యే వరకు పట్టుదలతో కొనసాగిస్తారు. ఈ గుణమే వీరిని ఇతర రాశుల కంటే ప్రత్యేకంగా నిలబెడుతుంది. ఈ రాశివారు ఎప్పుడు సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. వీరి మనసు విస్తృతంగా ఉంటుంది. వీరు స్వేచ్ఛను కోరుకుంటారు. బంధాలు, ఆంక్షలు వీరికి ఇష్టం ఉండవు. వీరు ఎవరిని బాధ పెట్టాలనుకోరు, కానీ ఎవరి నియంత్రణలోనే ఉండాలనుకోరు. వీరి ఆలోచనలు విస్తృతంగా ఉంటాయి. ఒక చిన్న విషయాన్ని కూడా పెద్దదిగా ఆలోచించి దాని లోతును తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. వీరి మాటల్లో ఎప్పుడూ జ్ఞానం ఉంటుంది. ఎవరికైనా సలహా ఇస్తే అది జీవితాన్ని మార్చగలిగినంత బలంగా ఉంటుంది. వీరు అజ్ఞానాన్ని అసలు ఇష్టపడరు.
వీరు జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని వెతుకుతూనే ఉంటారు. పుస్తకాలు చదవడం, కొత్త విషయాలు నేర్చుకోవడం, జీవితంలో కొత్త దారులు వెతకడం వీరి సహజ స్వభావం. ఈ రాశి వారు ఎప్పుడూ ఒకే చోట నిలబడరు. ఎందుకంటే వారి మనసు ప్రయాణంలోనే ప్రశాంతి పొందుతుంది. వీరికి చిన్నప్పటి నుంచే అర్థమవుతుంది, మనల్ని మనం కాపాడుకోవాలి అంటే మన చేతనే చేయాలి అని. అందుకే వీరు ఎవరి మీద ఆధారపడరు. ఎవరు ఏం చెబుతారో వినిపించుకుంటారు, కానీ చివరికి తమ ఆలోచన ప్రకారం వ్యవహరిస్తారు. ఈ రాశివారి రూపంలో చాలా ఆకర్షణీయులు. శుభ్రమైన ముఖం, ప్రకాశవంతమైన కళ్ళతో వీరు ఎప్పుడు మనసు గెలుచుకుంటారు. వాక్చాతుర్యం వీరి ప్రధాన బలం. ఒకసారి మాట్లాడితే ఎదుటివారు మైమర్చిపోతారు. సలహా ఇవ్వడంలో వీరు అద్భుతులు. ఎందుకంటే వారి సలహా జీవితంలో ఉపయోగపడుతుంది. అందుకే చాలామంది వీరిని మళ్ళీ మళ్ళీ సంప్రదించాలనుకుంటారు. కానీ వీరు అందరికీ దగ్గర అవ్వడం అంత తేలిక కాదు. వీరు తమ అంతరంగాన్ని దాచుకుంటారు. బయటకు మృదువుగా కనిపించిన లోపల తీర్మానంలో కఠినత ఉంటుంది. ఎవరిని అవమానించరు, కానీ ఎవరి ముందు తల వంచరు కూడా. తమ విలువ, గౌరవం వారికి అన్నిటికంటే ముఖ్యమైనది. ఈ రాశి వారికి ఉన్న అద్భుతమైన లక్షణం స్వతంత్రత. వీరు ఎవరు ఇచ్చిన దానంతో జీవించరు. తమ కష్టంతో సంపాదించిన దానిపైనే గర్వపడతారు. చిన్నప్పటి నుంచే స్వయం సంపాదన వీరి లక్ష్యం. చాలామంది వీరికి ఆస్తి లేకుండా మొదలు పెడతారు. కానీ క్రమం తప్పకుండా వారు కష్టంతో సంపాదించుకుంటారు. మధ్యతరగతి చెందిన వారైనా వీరి చేతిలో ఎప్పుడు అవసరానికి సరిపడేంత ధనం ఉంటుంది. వీరి అదృష్టం ఏమిటంటే అవసరానికి సరిపడే డబ్బు ఎప్పుడూ లభిస్తుంది. అవసరం ఉన్నప్పుడే ధనం వీరి దగ్గరకు వస్తుంది. అది వీరి పుణ్యఫలం. దేవుడు వీరిని పరీక్షిస్తాడు, కానీ చివరికి కాపాడతాడు. ఇక వీరి మనసు ఎంతో మృదువైనది. ప్రేమ, దయ, కరుణతో నిండినది. ఎవరి బాధను చూసినా తట్టుకోలేరు. ఎదురుగా ఎవరు సహాయం అడిగినా తాము వద్దన్నా దగ్గరలో ఉన్నదంతా ఇచ్చేస్తారు. అప్పు తీసుకొనైనా సహాయం చేస్తారు. అయితే ఈ మంచితనం కొన్నిసార్లు వీరికి నష్టం కూడా తెస్తుంది. ఎందుకంటే అందరూ వీరిలా మంచివారు కాదు. చాలామంది వీరి దయను వాడుకుంటారు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. సహాయం చేయండి, కానీ అర్హులైన వారికి మాత్రమే చేయండి. ఎవరి స్వభావం ఎలా ఉందో ముందుగా అర్థం చేసుకొని చేయాలి. ఎందుకంటే మీ దగ్గర ఉన్నది మీ కుటుంబానికి కూడా అవసరం అవుతుంది. మీ సంతానం, మీ జీవిత భాగస్వామిని మీపై ఆధారపడిన వారు కాబట్టి ముందు వారిని ఆలోచించాలి. ఈ రాశి వారికి మొహమాటం పెద్ద సమస్య. చెప్పాల్సిన మాటలు చివరి నిమిషంలో ఆపేస్తారు. ఎదుటివారు బాధపడతారేమో అని వెనకడుగు వేస్తారు. కానీ జీవితంలో కొన్ని సందర్భాల్లో నేరుగా మాట్లాడాలి. నిజం చెప్పడం వల్లనే సమస్యలు సులువుగా పరిష్కారం అవుతాయి. కాబట్టి మొహమాటాన్ని విడిచిపెట్టండి.
వీరు కుటుంబాన్ని చాలా ఇష్టపడతారు. దంపతుల మధ్య ఉన్న ప్రేమ గాఢమైనది. పిల్లలపై అపారమైన మమకారం ఉంటుంది. వీరి జీవితంలో సంతోషం అంటే కుటుంబం అని చెప్పొచ్చు. వీరు డబ్బు సంపాదిస్తారు, కానీ ఆ డబ్బు వెనుక ఉద్దేశం కుటుంబాన్ని సంతోషంగా ఉంచడమే. వీరు ఎప్పుడు కూడా ఎదుగుదల వైపు చూసే వ్యక్తులు. ధనం అంటే వీరికి సమ ఫలితం. ఒకరి కింద పనిచేయడం కంటే తాము నాయకులుగా ఎదగడం వీరి ధ్యేయం. అందుకే వీరు వ్యాపారాలు, పెట్టుబడులు, కొత్త మార్గాలు వెతుకుతూనే ఉంటారు. కొన్నిసార్లు ఒకేసారి 2-3 పనులు కూడా మొదలు పెడతారు. అదే వీరి ధైర్యం. ఈ రాశి వారిలో మానసిక ఒత్తిడి కూడా కొన్నిసార్లు పెరుగుతుంది. ఎందుకంటే వీరు ఎక్కువగా ఆలోచిస్తారు. ఏ పని చేయాలి, ఎలా చేయాలి, ఎవరికి మంచిది అవుతుంది అని ఒకేసారి ఆలోచిస్తారు. దీనివల్ల కొన్నిసార్లు అలసట, నిద్రలేమి వస్తుంది. కానీ ఇది తాత్కాలికం మాత్రమే. దేవుడి నామస్మరణ, శాంతమైన వాతావరణం వీరి మనసును ప్రశాంతం చేస్తుంది. అందుకే వీరికి సలహా, ప్రతిరోజు ఉదయం ఒక దీపం వెలిగించండి. తులసి దగ్గర పూజ చేయండి. కొంత సమయం మీకోసం కేటాయించండి. మీకు ఇష్టమైన పుస్తకాలు చదవండి, సంగీతం వినండి, ధ్యానం చేయండి. ఇవి మీ మానసిక శాంతిని తిరిగి తీసుకొస్తాయి. ఇక ముఖ్యంగా ఈ నవంబర్ నెలలో ఈ రాశి వారికి తిరుగులేని రాజయోగం ఏర్పడుతుంది. డబ్బు, కీర్తి, గుర్తింపు అన్నీ ఒకే దారిలో వస్తాయి. మీ కష్టాలు తగ్గిపోతాయి. ఆలస్యమైన పనులు పూర్తవుతాయి. ఎవరో ఒకరు మీ జీవితంలో కొత్త అవకాశాన్ని తెస్తారు. పాత అప్పులు క్లియర్ అవుతాయి. కొత్త సంపాదన మొదలవుతుంది. మీ పేరు, గౌరవం పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా మీరు మునుపటి కంటే కూడా ఎక్కువగా చైతన్యవంతులు అవుతారు. మీ ప్రార్థనలకు త్వరగా ఫలితాలు వస్తాయి. అందుకే ఈ రాశి వారికి ఈ నెలలో ఒక చిన్న పరిహారం చేయడం చాలా శుభప్రదం. ప్రతి గురువారం పసుపు పూలతో గురువును ఆరాధించండి. ఓం బృహస్పతియే నమః అని 108 సార్లు జపించండి. ఈ ఒక్క పరిహారంతో మీ అదృష్టం ద్వారాలు తెరుచుకుంటాయి. వీరికి దాతృత్వం ఎక్కువ. ఎవరికైనా అవసరం ఉన్నప్పుడు ముందుకొచ్చి సహాయం చేస్తారు. కానీ ఈ మంచి మనసే కొన్నిసార్లు వీరికి నష్టమవుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు వీరి మంచితనాన్ని అర్థం చేసుకోరు. అయినప్పటికీ ఈ రాశివారు తమ మనసు మార్పు చేసుకోరు. మనమేమి చేసినా అది మంచి కోసం అని ఆలోచనతోనే జీవిస్తారు. కొన్నిసార్లు వీరి ఆశావాదం ఎక్కువై అతి విశ్వాసంగా మారుతుంది. ఎవరికైనా త్వరగా నమ్మకం పెట్టుకోవడం వలన మోసపోవడం జరుగుతుంది. అలాగే వీరికి కొన్నిసార్లు సహనం తక్కువగా ఉంటుంది. ఏదైనా పని జరగకపోతే తక్షణమే నిరుత్సాహానికి గురవుతారు. కొన్నిసార్లు అజాగ్రత్తగా డబ్బు ఖర్చు చేయడం, అవసరం లేని విషయాలు సమయాన్ని వృధా చేయడం కూడా వీరికి ఇబ్బందులు తెస్తుంది. కానీ వీటిని తాత్కాలికం మాత్రమే. ఎందుకు అంటే వీరి లోపల ఉన్న ధైర్యం, ఆత్మవిశ్వాసం వీటిని జయించగల శక్తిని ఇస్తుంది.
ఈ రాశివారు జీవితాన్ని సులభంగా తీసుకోరు. ప్రతి సంఘటనలో ఒక పాఠం, ఒక ప్రతి బాధలో ఒక అర్థం వెతుక్కుంటారు. వీరి జీవనతత్వం ఏమిటి అంటే ప్రతిదీ అనుభవమే. అది మంచిదైనా చెడ్డదైనా మనం దానిలో నుంచి నేర్చుకోవాలి. అందుకే వీరు ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉంటారు. ఏదైనా నష్టాన్ని కూడా ఒక పాఠంగా తీసుకుంటారు. జీవితాన్ని ఒక ఆధ్యాత్మిక ప్రయాణంగా చూస్తారు. ఈ రాశి వారికి ఈ నవంబర్ నెల చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ నెలలో సూర్యుడు శుక్రుడు తులారాశిలో కలిసి ఉండడం వల్ల రాజయోగం, ధనయోగం ఏర్పడుతుంది. జ్యోతిష పండితుల ప్రకారం నవంబర్ 16 వరకు ఈ రెండు గ్రహాలు తులారాశిలో ఉండడం వలన మీ లాభస్థానాన్ని బలపరుస్తుంది. దీని ఫలితంగా మీరు చేసే ప్రతి పని అనుకూలంగా మారే అవకాశం ఉంది. ముఖ్యంగా ఆర్థిక రంగంలో, వృత్తి అభివృద్ధిలో, కుటుంబ సంతోషంలో విశేషమైన మార్పులు వస్తాయి. ఈ కాలంలో మీరు పెట్టిన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ రాశి వారికి ఈ సమయంలో పట్టిందల్లా కూడా బంగారమే అన్నట్టుగా ఉంటుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మొండి బకాయిలు వసూలవుతాయి. పాత పనులు పూర్తవుతాయి. విదేశీ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్న వారికి అద్భుతమైన అవకాశాలు లభిస్తాయి. వ్యాపార రంగంలో కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాఫీగా ముందుకు సాగుతారు. శుక్రుడు మీకు లాభస్థానంలో ప్రకాశిస్తున్నాడు కాబట్టి మీరు చేసే ప్రతి పని సంతోషం, సమృద్ధిని తెస్తుంది. ప్రస్తుతం గురుగ్రహుడు కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో వక్రగతిలో ఉన్నాడు. ఇది ఈ రాశి వారికి ఒక అసాధారణ కాలం. సాధారణంగా ఉచ్చస్థితి గ్రహం వక్రిస్తే దాని బలం మరింత పెరుగుతుంది. అందువల్ల ఈ సమయంలో వీరికి జ్ఞానపరమైన పురోగతి, కెరియర్లో ఎత్తులు, విదేశీ అవకాశాలు, బహుమతులు, ప్రసిద్ధి లభిస్తాయి. అనుకోని ధనలాభాలు జరుగుతాయి. గురుకృప వల్ల వీరి జీవితంలో కొత్త తలుపులు తెరుచుకుంటాయి. ఈ రాశివారు ఎన్ని కష్టాలు ఎదురైనా మనశ్శాంతిని కోల్పోరు. ఇతరులు భయపడే పరిస్థితుల్లో కూడా వీరు ప్రశాంతంగా వ్యవహరిస్తారు. ఇది కూడా గడిచిపోతుంది అనే నమ్మకం వీరిలో గాఢంగా ఉంటుంది. ప్రతి సమస్యను ఒక పరీక్షగా తీసుకొని దాని నుంచి బయటపడతారు. ఈ ధైర్యమే వీరి అసలు శక్తి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఈ సమయంలో శుక్రుడు తన స్వరాశి అయిన తులాలో ఉండడం, సూర్యుడు కూడా అదే రాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల ఈ రాశి వారికి బలమైన శుభ ఫలితాలు ప్రసవిస్తున్నాయి. అదే సమయంలో గురుగ్రహం అంటే మీ రాశి అధిపతి కర్కాటక రాశిలో వక్రగతిలో ఉండడం వల్ల శుభ ఫలితాలు ఇస్తున్నాడు. ఎందుకంటే ఉచ్చ స్థితిలో ఉన్న గ్రహం వక్రీకృతం అవడానికి ఉచ్చ బలం లభిస్తుంది. అందుకే ఈ రాశి వారికి వక్రగ్రహం వల్ల మానసిక స్థిరత్వం, ఆర్థిక లాభాలు, ఉన్నత పదవులు లభించే అవకాశాలు ఉన్నాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం నవంబర్ నెలలో అత్యంత శుభప్రదమైన సమయం ఈ రాశి వారికి రాబోతుంది. సూర్యుడు, శుక్రుడు అనే రెండు శక్తివంతమైన గ్రహాలు నవంబర్ 16 వరకు తులారాశిలో కలిసి సంచరిస్తాయి. ఈ రెండు గ్రహాలు కలయికలో ఉండడం వల్ల రాజయోగం మరియు ధనయోగం ఏర్పడతాయని జ్యోతిష పండితులు స్పష్టం చేస్తున్నారు.
ముఖ్యంగా ఈ రాశి వారికి అత్యధికమైన శుభ ప్రభావం కలుగుతుంది. శుక్రుడు తులారాశిలో స్వగృహస్థుడిగా సంచరించడం వలన ఆయన బలం పెరిగింది. అదే సమయంలో సూర్యుడు కూడా నవంబర్ 16 వరకు అదే రాశిలో ఉండడం వలన ఈ రెండు గ్రహాల మధ్య ఏర్పడే సమన్వయం ఆర్థిక వృద్ధి, ఆస్తి లాభాలు, కుటుంబ సౌఖ్యం, సత్కారం, పౌరుషం మరియు సామాజిక గౌరవం అందిస్తుంది. ఈ రాశి వారికి ఇది నిజంగా బంగారు కాలం అని చెప్పవచ్చు. విద్య, వృత్తి, వ్యాపారం, ఆరోగ్యం అన్ని రంగాల్లో కూడా ఈ నెల మీరు ఎదుగుదలను చూసే అవకాశం ఉంది. శుక్రుడు, సూర్యుడు మీ లాభస్థానంలో కలవడం వల్ల మీకు కొత్త స్నేహితులు, సహకారులు మరియు ప్రోత్సాహకులు లభిస్తారు. మీరు ఎక్కడికి వెళ్ళినా గౌరవం, ఆదరణ పొందుతారు. ఈ రాశి వారిలో ఉన్న ఆత్మవిశ్వాసం ఈ సమయంలో మరింత బలపడుతుంది. మీరు ఎదుర్కొనే ప్రతి సమస్యను ధైర్యంగా, తెలివిగా పరిష్కరించగలుగుతారు. వీరు ప్రేమలో నిజాయితీగా ఉంటారు, కానీ స్వేచ్ఛను కూడా కోరుకుంటారు. ఒకసారి ఎవరినైనా ప్రేమిస్తే అంతు చిక్కని స్థాయిలో ప్రేమిస్తారు. ప్రేమించిన వ్యక్తి మీద నమ్మకం వస్తారు, కానీ అదే సమయంలో తాను అర్థం చేసుకోవాలని కోరుకుంటారు. కుటుంబ బంధాలపైన వీరికి అపారమైన ప్రేమ ఉంటుంది. తల్లిదండ్రులు, భార్య, భర్త, పిల్లలు వీరి జీవితంలో ముఖ్యమైన స్థానాన్ని పొందుతారు. ప్రేమ జీవితంలో ఇది కాలం ఆనందంతో నిండి ఉంటుంది. శుక్రుడు బలంగా ఉండడం వలన రొమాంటిక్ భావాలు పెరుగుతాయి. జంటలు పరస్పరంగా మరింత దగ్గరవుతారు. చిన్న చిన్న అపోహలు తొలగిపోతాయి. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు ఏర్పడి ఒక స్థిరమైన సంబంధం ప్రారంభం కావచ్చు. కుటుంబ బంధాలు బలపడతాయి. తల్లిదండ్రులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. కుటుంబంలో శాంతి, సంతోషం నెలకొంటుంది. ఈ కాలం ప్రేమ జీవితానికి చాలా శుభప్రదంగా ఉంటుంది. ఈ రాశివారు సహజంగా ఆశావాదులు, ఆనందప్రియులు. ఈ వారం వారి ప్రేమ జీవితం మరింత వెచ్చదనంతో నిండిపోతుంది. జంటల పరస్పర విశ్వాసం, బంధం మరింత బలపరుచుకుంటారు. చిన్న చిన్న అపోహలు తొలగిపోతాయి. భాగస్వామితో సరదా క్షణాలు, ఆత్మీయ సంభాషణలు, ఒకరినొకరు అర్థం చేసుకునే భావాలు పెరుగుతాయి. ఒంటరిగా ఉన్నవారికి కొత్త పరిచయాలు వస్తాయి. కొత్త వ్యక్తి జీవితంలోకి ప్రవేశించి ప్రేమను చిగురింప చేయవచ్చు. కుటుంబ బంధాలు కూడా బలపడతాయి. కుటుంబ సభ్యుల మద్దతు మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ప్రేమ, నమ్మకం, సహనం ఇవి మీ జీవితంలో శాంతిని, ఆనందాన్ని తెస్తాయి. ఈ రాశివారు ధనాన్ని సంపాదించడంలో తెలివిగా వ్యవహరిస్తారు. కానీ వీరికి ధనం సంపాదించాలి, కానీ దానిలో కట్టుబడిపోవద్దు అనే ఆలోచన ఉంటుంది. వీరికి ఏ కష్టం వచ్చినా చివరికి అదృష్టం అనుకూలిస్తుంది. వీరి జీవితంలో చేతిలో డబ్బు ఎప్పుడు ఉండదు.
అనే పరిస్థితి అరుదుగా ఉంటుంది. ఎందుకు అంటే వీరి గురుగ్రహ ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. లాభస్థానంలో సూర్యుడు, శుక్రుడు కలయిక వల్ల పట్టిందల్లా బంగారమే అవుతుంది. అనగా మీరు చేసే ప్రతి ప్రయత్నం, పెట్టుబడి, వ్యాపార నిర్ణయం లేదా కొత్త ఆలోచన ఫలితంగా ఆర్థిక లాభం కలుగుతుంది. కొత్త ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. పాత బకాయిలు తిరిగి వస్తాయి. చాలా రోజులుగా అడ్డుకుపోయిన ఆర్థిక వ్యవహారాలు సాఫీగా సాగుతాయి. విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా శుభవార్తలు వస్తాయి. వ్యాపారస్తులు, కాంట్రాక్టర్స్, ఫైనాన్సర్స్, కళాకారులు అందరికీ ఈ కాలం లాభదాయకంగా ఉంటుంది. గురువు ప్రభావం వలన ఉన్నతాధికారుల దృష్టిలో మీరు నిలుస్తారు. మీ కృషి గుర్తింపు పొందుతుంది. కొత్త బాధ్యతలు, ప్రమోషన్స్, పదోన్నతులు రావచ్చు. మీ ఆత్మవిశ్వాసం ఈ సమయంలో పెరుగుతుంది. పని ఒత్తిడి ఉన్నా మీరు దాన్ని సజావుగా నిర్వహించగలుగుతారు. సీనియర్లు మీ సామర్థ్యాన్ని గమనిస్తారు. కొత్త ప్రాజెక్టులు, కొత్త ఆలోచనలు విజయవంతమవుతాయి. ఆకస్మిక ధనలాభాలు, పాత బకాయిల వసూలు, అనుకోని వనరుల నుండి ఆదాయం పెరుగుతుంది. మీరు చేసే పెట్టుబడులు మంచి ఫలితాలను ఇస్తాయి. వ్యాపారాల్లో డిమాండ్ పెరుగుతుంది. షేర్ల మార్కెట్లు లేదా స్పెక్యులేషన్స్లో ఉన్నవారు అపార లాభాలు పొందే అవకాశం ఉంది. ఈ సమయంలో వ్యాపార విస్తరణకు, కొత్త శాఖలు ప్రారంభించేందుకు ఇది సరైన సమయం. శుక్రుడు మరియు సూర్యుడు లాభస్థానంలో ఉండడం వలన ఆస్తి, భూమి, బంగారం, వాహనం వంటి స్థిరమైన ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఈ రాశి వారు తమ కృషితో సంపన్నుడిగా, ప్రముఖుడిగా ఎదిగే అవకాశం ఉంది. ఇతరుల సహాయం లేకుండా స్వశక్తితో ఎదగగల బలం ఈ కాలంలో మీకుంటుంది. మీరు బిజీగా ఉన్నంతకాలం ఆరోగ్యంగా ఉంటారు. కానీ మానసిక ఒత్తిడి పెరిగితే వెంటనే అలసట, నిరుత్సాహం వస్తుంది. కాబట్టి వీరు ఎప్పుడూ సానుకూల ఆలోచనలతో ఉండాలి. యోగా, ధ్యానం, భక్తి మార్గం వీరికి ఎంతో శాంతిని ఇస్తాయి. తులసి పూజ, దీపారాధన, హనుమాన్ చాలీసా పఠనం వంటివి ఆధ్యాత్మిక కార్యక్రమాలను వీరికి మనసుకు ప్రశాంతత పెంచుతాయి. గురువు వక్రగతిలో ఉన్నప్పటికీ ఈ రాశి వారికి అది చెడు కాదు. వాస్తవానికి ఈ వక్రగతి వారికి ఉత్సాహబలం ఇస్తుంది. మీరు మానసికంగా బలపడతారు. ఆరోగ్యపరంగా ఉత్సాహం పెరుగుతుంది. పాత వ్యాధుల నుండి ఉపశమనం పొందుతారు. వ్యాయామం, యోగా, సేద తీరే కార్యక్రమాలు శారీరకంగా చురుకుగా ఉంటాయి. మీ ఆలోచనలు స్పష్టంగా మారుతాయి. ఒత్తిడిని తట్టుకునే సామర్థ్యం పెరుగుతుంది. ప్రస్తుతం గురుడు కర్కాటక రాశిలో ఉచ్చస్థితిలో ఉండి నవంబర్ 12 నుండి డిసెంబర్ 5 వరకు వక్రంగా సంచరిస్తున్నాడు. ఉచ్చస్థితిలో ఉన్న గ్రహం వక్రిస్తే నీచ బలం, నీచ స్థితిలో ఉన్న గ్రహం వక్రిస్తే ఉచ్చ బలం వస్తుంది. కాబట్టి ఈ రాశి వారికి గురువు నుండి శక్తివంతమైన ఉచ్చబలం లభిస్తుంది. దీనివల్ల ఆకస్మిక లాభాలు, కెరియర్ గ్రోత్, విదేశీ అవకాశాలు, బహుమతులు, పబ్లిక్ రికగ్నిషన్ వంటి ఫలితాలు అందుతాయి.
ఈ రాశి వారికి నవంబర్ నెల చాలా శుభప్రదంగా మారబోతుంది. ఈ రాశి అధిపతి గురుడు ప్రస్తుతం అష్టమ స్థానంలో వక్రగతిలో సంచరిస్తున్నారు. జ్యోతిష శాస్త్రం ప్రకారం గురువు వక్రగతిలో ఉన్నప్పటికీ ఈ స్థానం ఈ రాశి వారికి చెడు కాకుండా శక్తివంతమైన ఉచ్చ బలం అందిస్తుంది. ఈ కాలంలో ఈ రాశి వారి కెరియర్, ఆర్థిక వ్యవహారాలు, ప్రేమ, ఆరోగ్యం అన్ని రంగాల్లోనూ ఉత్తేజకరమైన ఫలితాలను పొందబోతున్నారు. గురువు అష్టమ స్థానంలో వక్రించడం వల్ల మీకు ఉన్నత పదవులు, ప్రతిష్టాత్మకమైన స్థానాలు, నాయకత్వ బాధ్యతలు లభించే అవకాశం ఉంది. ఉద్యోగం చేస్తున్న వారికి ఆకస్మికంగా ప్రమోషన్స్ లేదా కొత్త బాధ్యతలు రావచ్చు. పని ప్రదేశంలో మీ కృషి గుర్తింపు పొందుతుంది. చాలా కాలంగా ఎదురుచూస్తున్న అవకాశాలు మీ వైపు వస్తాయి. సీనియర్లు మీ మీద విశ్వాసం పెంచుకుంటారు. మీరు మీ నిర్ణయాలలో ధైర్యంగా వ్యవహరిస్తారు. గురువు ప్రభావం వలన మీ ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. పాత వ్యాధుల నుంచి ఉపశమనం లభిస్తుంది. మీ శరీరం, మనస్సు రెండు ఉత్సాహంగా ఉంటాయి. అయితే పనిలో ఒత్తిడి ఎక్కువగా తీసుకోవద్దు. తగినంత విశ్రాంతి తీసుకుంటూ సాదాసీదా ఆహారం తీసుకుంటే శారీరక, మానసిక శ్రేయస్సు కలుగుతుంది. యోగా, ధ్యానం, నడక, వ్యాయామం చేయడం వలన మీకు ఉత్సాహం పెరుగుతుంది. మీ ఆలోచనలు స్పష్టంగా మారతాయి. మానసికంగా మీరు చాలా బలంగా ఉంటారు. చిన్న చిన్న సమస్యలు వచ్చినా మీకు పెద్దగా పట్టించుకోకుండా సానుకూలంగా ఎదుర్కొంటారు. మీ ప్రశాంతత, ఆత్మవిశ్వాసం ఇతరులకు ప్రేరణగా నిలుస్తాయి. నిరుద్యోగులకు విదేశీ అవకాశాలు తెరుచుకుంటాయి. ముఖ్యంగా అయితే ఎడ్యుకేషన్, మెడికల్, కన్సల్టింగ్ రంగాల్లో ఈ రాశి వారికి మంచి స్థలమైన ఉద్యోగ అవకాశాలు రావచ్చు. ఈ కాలంలో మీరు చేసే ఇంటర్వ్యూలలో విజయం సాధించే అవకాశాలు చాలా ఎక్కువ. వ్యాపారవేత్తలకు కూడా ఇది అత్యంత శుభకాలం. ఈ రాశి వారు సమస్యలు వచ్చిన మనశ్శాంతిని కోల్పోరు. ఇతరుల మాదిరి భయపడరు. ఏ సమస్య వచ్చినా దాని నుంచి పాఠం నేర్చుకొని ముందుకు సాగుతారు. ఈ రాశి వారిలో ధైర్యం, ఆశావాదం సహజంగా ఉంటుంది. సమస్యలు వస్తే దాన్ని ఒక పరీక్షగా తీసుకుని ఎదుర్కోవాలి అనే మనస్తత్వం వీరిలో ఉంటుంది. ఇదే వీరి విజయ రహస్యం. ఈ రాశివారు ధైర్యవంతులు, జ్ఞానవంతులు, ఆశావాదులు. వీరికి జీవితంలో ఉన్నత స్థానం సాధించే అవకాశం ఉంటుంది. గురుగ్రహం అనుగ్రహంతో వీరు ఎంత కష్టమైన పరిస్థితుల్లో కూడా ముందుకు సాగుతారు. వీరి సానుకూల దృక్పథం, తెలివి, ఆత్మవిశ్వాసం వీరిని చివరికి విజయవంతులుగా నిలబెడతాయి. ఏ అడ్డంకి వచ్చిన దానిని ఓ అవకాశంగా తీసుకోండి. ప్రతి సమస్య వెనుక ఒక కొత్త మార్గం దాగి ఉంటుంది. ఈ రాశి వారికి ఈ మాట నిజమైన జీవదాన సూత్రం. గురుగ్రహం ఆశీర్వాదంతో మీరు ఏ పనినైనా ధైర్యంగా ప్రారంభిస్తే విజయం తప్పక మీదే అవుతుంది. మీరు ఈ రాశివారు జీవితం ప్రయాణం లాంటిది. కొన్నిసార్లు ఎత్తుపల్లాలున్నా చివరికి మీరు గెలుస్తారు. ఎందుకంటే మీరు ధైర్యవంతులు, నిజాయితీ గలవారు, శ్రమను ప్రేరించేవారే. కానీ మీకు నవంబర్ 11 మీకు ఆత్మవిశ్వాసం విపరీతంగా పెరుగుతుంది. ఈరోజు ఏ పని చేసినా మీరు దానిలో మనసుతో పాల్గొంటారు. ఉదయం సమయంలో కొంత భావోద్వేగం వ్యక్తిగత విషయాల్లో మనసును ప్రభావితం చేయవచ్చు, కానీ మధ్యాహ్నం నుంచి పరిస్థితులు పూర్తిగా మారిపోతాయి. మీ మాట ప్రభావం ఇతరులపైన బలంగా ఉంటుంది. మీ ఆలోచనలు వినడానికి చాలామంది ఆసక్తి చూపిస్తారు. వ్యాపార రంగంలో చురుకుదనం ఉంటుంది. సూర్యుడు శుక్రుడు కలిసిన యోగం ధనయోగాన్ని ఇస్తుంది. మీ ఖర్చులు ఉన్నప్పటికీ లాభాలు కూడా ఎక్కువగానే వస్తాయి. కుటుంబ సభ్యులు మిమ్మల్ని అభినందించే సందర్భాలుంటాయి. దూర ప్రయాణాలకు అనుకూలమైన రోజు. విద్యార్థులు పరీక్షలు సిద్ధమవ్వడంలో మంచి దృష్టి పెడతారు. రాత్రి సమయానికి ఆత్మసంతృప్తి పొందుతారు. పసుపు పూలు భగవంతుడికి సమర్పిస్తే గ్రహబలం మరింత పెరుగుతుంది. ఈ రాశి ఫలాలు నవంబర్ 12 శనిగ్రహం రెండవ స్థానంలో బలంగా ఉండడం వల్ల ఆలోచన గంభీరత, నిర్ణయాత్మకత పెరుగుతుంది. ఉదయం కొంత నిదానంగా మొదలవుతుందేమో కానీ మధ్యాహ్నం తర్వాత వేగం పెరుగుతుంది. మీరు తీసుకున్న నిర్ణయాలు భవిష్యత్తులో గొప్ప ఫలితాలను ఇస్తాయి. ధనలాభాలు వచ్చే అవకాశాలు బలంగా ఉన్నాయి. వృత్తిపరంగా ఉన్నత అధికారుల గుర్తింపు పొందుతారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి కీలక పరిణామాలు జరుగుతాయి. ప్రేమ జీవితంలో స్పష్టత పెరుగుతుంది. దంపతుల మధ్య సాన్నిహిత్యం మరియు ఆరోగ్యపరంగా తేలికైన ఫలితాలుండగా శుభకార్యాలకు ముహూర్తం ఆలోచించవచ్చు. మీ మాట విలువ పెరుగుతుంది. నీలి రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. ఓం నమో నారాయణాయని జపించడం శుభాన్ని పెంచుతుంది. ఈ రాశి ఫలితాలు నవంబర్ 13 ఈరోజు ఈ రాశి వారికి ఈరోజు ఆత్మవిశ్వాసం, ఉత్సాహం, సాహసం ఎక్కువగా ఉంటుంది. కొత్త పనులు ప్రారంభించడానికి అద్భుతమైన రోజు. ఉదయం తేలికైన అశాంతి ఉన్న మధ్యాహ్నానికి అది పూర్తిగా తీరిపోతుంది. కుటుంబంలో పెద్దవారికి గౌరవం చూపించడం వల్ల వారి ఆశీర్వాదం లభిస్తుంది. ఆర్థికంగా లాభాలు గమనించదగినంతగా ఉంటాయి. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు జరుగుతాయి. విద్యార్థులు కొత్త దారులు ఆలోచిస్తారు. సాయంత్రం కొత్త స్నేహితుడు లేదా పరిచయం జీవితంలో సానుకూల ప్రభావం చూపవచ్చు. ఈ రాశి వారికి ఈరోజు దాన ధర్మం చేయడం ఎంతో శ్రేయస్కరం. ఎరుపు రంగు ధరించడం లవ్ పెంచుతుంది. భగవంతుడిని ఆరాధిస్తే విజయాలు రెట్టింపవుతాయి. ఈ రాశి ఫలితాలు నవంబర్ మీకు ఈ 3 రోజులలో లాభస్థానంలో బలంగా ఉండడంలో తెలివైన నిర్ణయాలు తీసుకుంటారు. మీ మాటల ఆకర్షణ ఉంటుంది. వృత్తి వ్యాపార రంగంలో వేగవంతంగా పురోగతి కనిపిస్తుంది. ఉదయం చుట్టుపక్కల వారి నుంచి సలహాలు రావచ్చు, కానీ మీరు స్వతంత్రంగా తీసుకున్న నిర్ణయమే సరిగ్గా ఉంటుంది. స్నేహితులు, బంధువులు మద్దతిస్తారు. దూర ప్రాంతాల నుండి మంచి వార్తలు వచ్చే అవకాశం ఉంది.
ఈ రాశి వారిలో సహజంగా ఉండే ఉత్సాహం ఈరోజు మరింత పెరుగుతుంది. ఆరోగ్యం బాగుంటుంది. చిన్న అలసట తప్పితే పెద్ద సమస్యలు లేవు. ప్రేమ జీవితంలో కొత్త చైతన్యం ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి పెరుగుతుంది. ఓం బుధాయ నమః అని జపిస్తే బుధ బలం పెరుగుతుంది. పచ్చ రంగు ధరించడం ఈరోజు శుభప్రదం. ఈ రాశి వారికి నవంబర్ నెల అద్భుతమైన ఫలితాలు ఇస్తుంది. కెరియర్లో ఎదుగుదల, ఆర్థిక వృద్ధి, కుటుంబ ఆనందం, ప్రేమలో వెచ్చదనం, ఆరోగ్యంలో శ్రేయస్సు అన్నీ ఒకేసారి కలిసొస్తాయి. గురువు అష్టమ స్థానంలో వక్రంగా ఉన్నప్పటికీ ఆయన దయ వీరిపై ఉచ్చ స్థితిలో ఉంటుంది. ఈ కాలం వీరిని
విజయం వైపు నడిపిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.